హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode twenty seven. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. నన్ను ప్రేమించడానికి ఉన్న బోలెడు కారణాలలో ఒక కారణం చెప్పొచ్చు కదా నాకు అని అడిగాడు రాకీ. అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు నేను నిన్ను ప్రేమించాను, అయిపోయింది. అవన్నీ తెలుసుకొని ఏం చేస్తావు? రేపో మాపో పెళ్ళి అవుతుంది. నీ భార్యతో సంతోషంగా ఉండక ఇవన్నీ గుర్తు చేసుకోవడం అవసరమా అని నందిని అనడంతో ఆమెకు చెప్పడం ఇష్టం లేదు అని అర్థం చేసుకున్న రాకీ సైలెంట్గా ఆమెను అతడి ఒడిలో పడుకోబెట్టుకొని తెల్లవారులు ఆమెనే చూస్తూ గడిపేస్తూ ఉంటే నందిని కళ్ళు తెల్లవార్లు తడిదేరుతూనే ఉంటాయి. కానీ వాటిని కనిపించకుండా ఎంత దాయాలి అని ప్రయత్నించినా కూడా అవి అతడి కంటపడుతూనే ఉన్నా కూడా అతడు ఏమీ అడగలేదు ఆమెని. ఇక అలా వారం రోజులు గిర్రున తిరిగాయి. ఈ వారం రోజుల్లో అతడి పెళ్లి పనులు, ఇటు ఎలక్షన్స్ పనులు అన్నీ ఇంట్లో ఉండకుండా చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్క రోజైతే ఉదయం ఐదు ఆరు గంటలకే వెళ్ళిపోయి రాత్రి పన్నెండు ఒంటి గంటలకి అలా వస్తూ ఉన్నాడు. నందిని అతడి కోసం చూసి చూసి నిద్రపోతూ ఉంటుంది. పెళ్ళి ఫిక్స్ చేసిన మరుసటి రోజే దేవికాని తీసుకువెళ్ళి ఆమెకు నచ్చిన పెళ్లి పట్టు చీరలు, అలాగే ఆమెకు కావలసిన ప్రతి ఒక్క ఆభరణం అతడి చేతులతోనే కొన్నాడు. ఆమెకు నచ్చిన ఇవన్నీ అవసరం లేదు రాఖీ, ప్రస్తుతానికి కొన్ని సరిపోతాయి అని దేవిక చెప్పినా వినకుండా, రాకీ గాడి భార్య అంటే ఆ మాత్రం ఉండాలి కదా దేవిక అని ప్రతి ఒక్కటి తీసుకున్నాడు. అతడికి ఆమె సెలక్షన్ చేస్తాను అంటే నాకే ఉంటుంది, పెళ్లి కొడుక్కి వైట్ డ్రెస్ ఒక సూట్ అంతే కదా, అవి నేను తీసుకుంటానులే అని చెప్పి రాకీ ఒక్కడే వెళ్ళి అవి తీసుకొని అమ్మాయిలకి ఏమేమి అవసరం, అలాగే పెళ్ళికి ఏమేమి అవసరం ప్రతి ఒక్కటి వీళ్ళు తీసుకునేవి అన్నీ తీసుకొని దేవిక దగ్గర పెట్టి, సాటర్డే మార్నింగ్ మన పెళ్ళి ఓకేనా? ఫ్రైడే ఇక్కడే ఉంటాను. ఇక్కడ కూడా జరగాల్సిన కార్యక్రమాలు ఉంటాయి కదా, ఇక్కడ నుండే మనం మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం, నీకు ఓకే కదా? నీకు ఎవరినైనా మన పెళ్ళికి పిలవాలి అని అనుకుంటే పిలువు, నువ్వు జాగ్రత్త, నేను వెళ్ళొస్తాను అని పెళ్ళి ఇంకో రెండు రోజులు ఉంది అనగా పెళ్లి పనులు, పెళ్ళికి కావాల్సిన వస్తువులు అన్నీ కొనేసి ఇటు ఎలక్షన్ పనులు, గుడి దగ్గర జరుగుతున్న పెళ్లి పనులు అన్నీ కూడా చూసుకుంటున్నాడు రాకీ. ఒక్కొక్క రోజు రాకీ దేవిక పెళ్ళి దగ్గర పడుతున్న కొద్దీ నందిని ఏడుపు అస్సలు ఎక్కువైపోతూ ఉంది.
ఎందుకు ఆల్రెడీ ఒక అమ్మాయితో ప్రేమలో ఉన్న అతడిని నేను ప్రేమించాలి. రాఖీ ఎప్పటికీ నా సొంతం అవ్వడా అని ఏడుస్తూ ఉంటుంది. ఆమె ఏడుపు పోయేలా రాఖీని హత్తుకొని ఏడవాలి అని చూసినా కూడా రాఖీ అస్సలు ఆమె కంటికి కూడా కనిపించడం లేదు. ఇప్పుడే ఇలా అయిపోతే దేవిక ఇక్కడికి వచ్చాక రాఖీ నీ కంటికి మొత్తమే కనిపించడు. అప్పుడేం చేస్తావు అని ఆమె అంతరాత్మ ప్రశ్నలకు స ఆత్మ ప్రశ్నలు సంధిస్తూ ఉండడంతో రాఖీ లేకపోతే నేను చచ్చిపోతాను. కనీసం రాఖీని చూస్తూ అయినా బతకాలి అనుకున్నాను. రాఖీ లేని బతుకు నాకెందుకు అని ఆమె లోపలే కుమిలిపోతూ ఉంటుంది. ఫ్రైడే రోజు మాత్రం ఆ రోజు మధ్యాహ్నం భోజనానికి వస్తున్నాను అని చెప్పడంతో నందిని పని వాళ్ళని వద్దు అని చెప్పి అతడికి ఇష్టమైన వంట చేసి అతడి కోసం ఎదురు చూస్తూ ఉంటే రాఖీ ఇంట్లోకి రావడం రావడమే ఆలస్యం, రూమ్కి తీసుకురావే భోజనం అని నందినికి ఆర్డర్ వేసి అతడు వెళ్ళి ఫ్రెష్ అయ్యాడు. దాంతో రాఖీకి ఇష్టమైన భోజనం నిండుగా ప్లేట్ నిండుగా పెట్టుకొని రూమ్లోకి వెళ్ళేసరికి అతడు ఫేస్ వాష్ చేసుకొని వచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. తినిపించవే, చాలా ఆకలిగుంది అసలు. ఇంటికి రావడానికి టైం ఉండడం లేదు. సరిగ్గా తినడమే లేదే. ఇంట్లో ఉంటే నువ్వు తినిపిస్తావు. కానీ నేను ఎక్కడ ఇంటికి వస్తున్నాను? పెళ్లి పనులు, ఎలక్షన్ పనుల్లో చాలా బిజీగా ఉన్నాను. చాలా ఆకలిగా ఉందే అని రాఖీ అడగగానే ఆమెకి ప్రాణం విలవిలలాడిపోయింది. అంతలా ఆకలి పక్కన పెట్టి పనులు చేయాల్సిన అవసరం ఏముంది రాఖీ? ముందు నీ హెల్త్ గురించి పట్టించుకోవాలి కదా అని అతడిని కసురుతూనే అతడికి ప్రేమగా తినిపిస్తూ ఉంటే దేవికా మేడం ఆర్డర్, పెళ్లి పనులన్నీ నేను దగ్గరుండి చూసుకోవాలి అని, అది చెప్పినట్టు నేను వినాలి కదా అని రాఖీ సూటిగా నందిని కళ్ళల్లోకి చూస్తూ చెప్తూ ఉంటే ఇంకో మాట కూడా మాట్లాడలేకపోయింది నందిని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.